అందరూ బాగుండాలని కోరుకుందాం. ఓర్పు, నేర్పు, సహనం ఉంటే ఎప్పటికైనా విజయం తథ్యం. చిన్న కథ. అదొక చిన్న పల్లెటూరు, అదొక చిన్న పూరిపాక. ఆ పాకలో ఒక తాతయ్య, ఒక మనవరాలు ఉన్నారు. తాతయ్య అప్పటికొక పది రోజుల నుంచి జ్వరం వచ్చినా కూడా పనిచేసి ఉన్నాడు. మనవరాలు, తాతయ్య నువ్వు జ్వరంతో బాధపడుతున్నావు, ఇంక నువ్వు పనికి వెళ్ళొద్దు అని చెప్పని అంటుంది. అవునమ్మా, మనం ఈ పది రోజులు చేసిన తాలూకు డబ్బులు రావాలి కదా, అవి వెళ్ళి నేను తీసుకుని వస్తాను, నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్తాడు. సరే తాతయ్య, ఎందుకంటే సంక్రాంతి పండుగ వస్తుంది, ఈ పండక్కి నీకేదో ఒకటి కొంటాను అని తాతయ్య పిల్లకు చెప్తాడు. పిల్ల బాధగా, తాతయ్య మా నాన్న నేను ఒక్కసారి కూడా చూడలేదు, ఒక్కసారి కూడా రాలేదు, మా నాన్న ఒక రాడా తాతయ్య అని అడుగుతుంది. వస్తాడమ్మా, మీ నాన్న తప్పకుండా వస్తాడు. మీ నాన్న పంపిస్తేనే నెల నెల డబ్బులు పంపిస్తుంటే ఆ డబ్బులతోనే నిన్ను పోషించుకుంటూ వచ్చాను. నాలుగు నెలల నుంచి ఎందుకో మరి డబ్బులు మనకు అందడం లేదు, మరి ఏమైందో అర్థం కావట్లేదు అని ఆయన బాధపడతాడు. అప్పుడు ఆ మనవరాలు అంటుంది కదా, ఏమో తాతయ్య, ఇక నాన్న వస్తాడని ఆశ లేదు నాకు, నేను ఒక్కసారి చూడలేదు కదా అని చెప్పని బాధపడుతుంది. అంటే వాళ్ళ నాన్న ఆమెను పుట్టిన కాడి నుంచి పుట్టినప్పుడు వదిలేసిన వెళ్ళిన నాన్న ఆ పాపకు పది పదకొండు సంవత్సరాలు వచ్చినాయి, ఇంతవరకు ఇంటికి రాలా. సరే, అలా ఉండగా ఈ పెద్ద ఆయన బంగ్లాకి వెళ్తాడు డబ్బుల కోసమని. బంగ్లాకి వెళ్ళేటప్పటికి ఆ మేనేజర్ కాఫీ తాగుతూ ఉంటాడు. అక్కడే దగ్గరలోనే సూపర్వైజర్ కూడా ఉంటాడు. ఈ లెక్కలన్నీ చూసే ఆయన. సరే, ఈ డబ్బులు అడుగుదామని లోపలికి అట్లా వెళ్ళగానే ఆయన అక్కడ కాఫీ తాగుతూ నుంచున్నాడు కదా, ఆయన కుక్క మురుగుతుంది. ఆ భయంతో ఒక్కసారి ఎగిరేటప్పటికి ఆ కప్పు ఆయన చొక్కా మీద నుంచి కింద పడిపోతుంది. ఆయన వెంటనే కోపంతో ఆ పెద్ద ఆయన్ని, గోపయ్యని చెంపకేసి కొడతాడు. అది చూడలేదు బాబు, క్షమించండి అని చెప్పని బ్రతిమలాడతాడు. ఏరా నీకంత పొగరా, మా దగ్గర పనిచేసేవాడివి, నీకెంత పొగరా, నా మీదే పడతావా అనేసి గదిముతాడు. లేదు బాబు, నేను చూసుకోలేదయ్యా, కుక్క మురిగేటప్పటికి పడ్డాను అని చెప్పని. ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికే? నేను కూలి డబ్బుల కోసం వచ్చానయ్యా, నా మనవరాలికి ఏదో ఒకటి పట్టుకెళ్దామని వచ్చాను, నాకు ఆ కూలి డబ్బులు ఇప్పించండి అయ్యా, పండగ వస్తుంది కదా అని చెప్పని బ్రతిమాలటు అడుగుతాడు. అది చూసి, నీ కూలి డబ్బులు కాదు, ముందు ఈ షర్టు ఖరీదు ఎంతో తెలుసా, ఇది వెయ్యి రూపాయలు, ముందు ఆ డబ్బులు కావాలి నాకు, అయ్యి అది ఇక్కడ పెట్టి నువ్వు వెళ్ళు అంటాడు. బాబు, కూలి చేసుకునే వాళ్ళం, కూలి డబ్బుల కోసం వచ్చిన వాడిని నేను మీకు అంత డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చివ్వగలను బాబు, నా దగ్గర డబ్బులు లేకే నేను వచ్చాను బాబు అని బ్రతిమలాడతాడు.
అయినా కూడా వాడు వినడు. వినకుండా అడుగుతాడు, అతని సూపర్వైజర్ని అడుగుతాడు, బాబు నా డబ్బులు ఇప్పించండి అయ్యా అని. ఆ డబ్బుల కోసమే వచ్చానయ్యా, ఇంకా శాంక్షన్ కాలేదు డబ్బులు అని అతగాడు చెప్తాడు. అప్పుడు అంటాడనమాట, నేను నీకు డబ్బులు ఇవ్వము, ఇక నీకు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, నీ దిక్కునాళ్ళకి చెప్పుకో, ఇంకా నీకు డబ్బులు అనేది ఇక్కడి నుంచి రావు అని అంటాడు. బాబు మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా అని కాళ్ళు పట్టుకోపోతూ ఉండగా వాళ్ళ మనవరాలు వస్తుంది శాంతి. తాతయ్య ఆయన కాళ్ళు పట్టుకోబాక, మనకు డబ్బులు రావాలి కదా, నువ్వు పని చేసినావు కదా, మా తాతయ్య మీ దగ్గర పనిచేశాడు, ఆ డబ్బులు ఇవ్వండి అని గట్టిగా గది అడుగుతుంది. వెంటనే ఆయన కోపంతో ఆ పిల్లని ఒక్కటి పెడతాడు. ఆ పీకేటప్పటికి ఆ పాప కింద పడిపోయి తలకు దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. ఇంతలోకి చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు. ఏమిటి అగాయిత్యం, ఏంటి బాబు ఇలా చేస్తున్నావు అని అందరూ అడుగుతారు. మీకెందుకు, నేనెవరో తెలుసా, ఇక్కడ మీకు నేను లేకపోతే మీకెవ్వరికి ఇక్కడ పనులు లేవు, ఇదంతా మేము ఎప్పుడో కొనేసాం, నేను ఇప్పుడు తలుచుకున్నానంటే మీరు మీరందరూ కలిసి ఈ ఊరిని ఖాళీ చేయాలి అని గట్టిగా గది మాట్లాడతాడు. అందరూ కూడా సైలెంట్ అవుతారు. ఏంటి ఇట్ట చేస్తున్నాడు, మూర్ఖుళ్లాగా ఉండాడే, ఇంత అహంకారమా అని చెప్పనేసి బాధపడుతూ అందరూ మెదలకుండా నుంచుని ఉంటారు. ఈ లోపల ఈ యొక్క గోపయ్య, అయ్యా నా డబ్బులు ఇప్పించండి అయ్యా, మాకు లేదయ్యా, పిల్లకేమీ లేవయ్యా, ఆ పిల్లకి రక్తం కారుతుందయ్యా, హాస్పిటల్ తీసుకెళ్ళాలి, కొద్దిగా డబ్బులు ఇప్పించండి అయ్యా అని చెప్పి అంటాడు. నీకు డబ్బులు కావాలా, నిన్ను అసలు ముందు ఇక్కడి నుంచే నేను బయటికి వెళ్ళనివ్వను, ఏం చేసుకుంటావో చేసుకోపో అంటాడు. అయ్యా మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, ముందు పిల్లని హాస్పిటల్లో తీసుకెళ్ళాలి, నన్ను ఇక్కడి నుంచి వదలండి అయ్యా, డబ్బులు ఇవ్వకపోతే పని అని చెప్పని అంటాడు. అట్లాగా అలా అయితే ఆ పిల్ల ఒంటి మీద ఉన్న చొక్కా తీసి ఈ కాఫీ మరకలన్నీ తుడు అంటాడు. అయ్యా ఆ పిల్లకున్నది ఒకటే చొక్కా, ఆడపిల్ల, ఆ చొక్కా తీస్తే చొక్కా లేదయ్యా, మీరు ఇంతటి పనిష్మెంట్ ఇవ్వద్దయ్యా, మేము చెయ్యలేనయ్యా, ఆ పని నేను చేయలేనయ్యా అని బ్రతిమలాడతాడు. అలా చేస్తేనే కానీ నిన్ను ఇక్కడి నుంచి కదలనిస్తా అని చెప్పని అంటాడు. అనేటప్పటికి అయ్యా నీ కాళ్ళు పట్టుకుంటానంటే ఒక తోపు దోసి చెయ్యి ఎత్తుతాడు. ఇంతలోకి అక్కడ వీళ్ళని కొంచెం బాగా చూసుకునే రాజయ్య అనే ఒక కుర్రాడు ఉంటాడు. అతను వస్తాడు. ఏంటండి ఇది, ఇంతగా ఇచ్చమా, ఇంత ఇదైతే ఎట్లాగండి, అయ్యో పెద్ద ఆయన ఆయన వయసుకు కూడా విలువ ఇవ్వకుండా మీరు ఇలా చేస్తారా, ఆ పిల్లకి రక్తం వస్తుంది, ఎళ్ళనివ్వకుండా చేస్తున్నారు మీరు, ఇది పద్ధతిగా లేదు అని చెప్పని అతను ముందుకు వస్తాడు. ఎవడ్రా నువ్వు, మాకే నీతులు చెప్తావా అని అతన్ని కూడా తిడతాడు. అతను ఏమీ చేయలేకపోతాడు, కంగారు పడుతూ ఉంటాడు. పిల్లకి అలా అవుతుందిలే, రక్తం కారిపోతుంది, ఈయన చూస్తామంటే ఈయన కొడుతున్నాడు, అసలు ఏమీ తోయటలా ఎవరికీను. ఇంతలోకి మళ్ళా బాబు మీ కాళ్ళు పట్టుకుంటా బాబు, మమ్మల్ని వదిలేయండి అయ్యా, నేను నా చొక్కాతో తుడుస్తాను అని చెప్పానంటే, నీ చొక్కా వద్దు, నువ్వు ఆ పిల్ల చొక్కా అనేది తీయాలి అని మొండికేస్తాడు. మొండికేశాడు. పిల్ల చొక్కా తీయటానికా అని చెప్పనేసి వెంటనే ఈయన కోపం వచ్చి, లేకపోతే నీ పిల్లని ఇక్కడే చంపేస్తా అంటాడు. ఆ కోపం వచ్చేస్తుంది. నా పిల్లని చంపుతానంటావా అని గట్టిగా తిక్కాయ పట్టుకుంటాడు కోపంతో. వెంటనే ఆ మేనేజరు ఇతన్ని ఒక తోపు దోశ చెయ్యి ఎత్తి కొట్టబోతాడు. ఇంతలోకి ఆ చెయ్యి పట్టుకుంటాడు ఒక ఆయన వచ్చి, ఎవడ్రా అది, నా చెయ్యే పట్టుకుంటావా అనేది చూస్తాడు. చెంపకేసి ఒక్కడు పీకుతాడు ఆ వచ్చిన ఆయన. నువ్వు నన్నే కొడతావా అని చెప్పని కొట్టబోతాడు. కొట్టడం కాదు, నిన్ను కోసి తగలేస్తా అని చెప్పని గదివి చూసేటప్పటికి ఇక్కడ తండ్రి, శ్యామ్ వచ్చావా నాన్న అనగా, నాన్న నువ్వు బాధపడకు అనేసి కింద చూస్తే పిల్లకి రక్తం కారుతుంది. వెంటనే అక్కడ అసిస్టెంట్ ఆయన కారులో వచ్చాడు. అసిస్టెంట్ని పిలుస్తాడు. పిలిచి ముందు అర్జెంటుగా ఈ పిల్లని తండ్రిని కారులో ఎక్కించండి, ఆ ఫోన్ ఇటు పట్టురా అని చెప్పని ఫోన్లో వేరే వాళ్ళతో మాట్లాడతాడు. మాట్లాడి ముందు వీడిని ఇక్కడ అర్జెంటుగా ఇక్కడి నుంచి తీసేయండి అని చెప్పేసి గబగబా వెళ్తాడు. అతనికి ఆశ్చర్యం, ఎవరు ఈయన అని. అక్కడి నుంచి పైనుంచి ఫోన్ వస్తుంది. ఆయనే ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి పెద్దదైనటువంటి పెద్ద సంస్థ ధర్మాస్ సంస్థకి ఓనరు అని అప్పుడు తెలుస్తుంది. తెలవగానే గబగబా ఇంకా వాడికి భయం స్టార్ట్ అవుతుంది. భయం స్టార్ట్ అయ్యి వెనకమాల పడతాడు. వీళ్ళు ముందు కారులో పిల్లల్ని తండ్రిని తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని వచ్చిన తర్వాత బంగ్లాకు వచ్చేస్తాడు. వచ్చేటప్పటికి ఇక గడగడలాడుతూ కాళ్ళ మీద పడతాడు. నన్ను క్షమించండి సార్, నా ఒక్కసారికి నన్ను క్షమించండి అని చెప్పని బ్రతిమలాడతాడు. నిన్ను క్షమిస్తే ఈ ఊరు జనం నన్ను క్షమించరు. ముందులే ఈ ఊరు నాది, వీళ్ళందరూ నా వాళ్ళు, నీవు నా తండ్రి మీదే చెయ్యెత్తావు, అలాంటి నిన్ను నిన్ను నేను ఓపుకుంటానా? నా పిల్లను కొట్టావు, అలాంటి నిన్ను ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను, నీ ముఖం కూడా నాకు చూపించొద్దు, వెళ్ళిపో అని గదిమి అతన్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. గతంలోకి వెళితే శ్యామ్ ఆ గోపయ్య కొడుకు, ఆ పాపకు తండ్రి. వాళ్లకు రెండు ఎకరాల పొలం ఉండేది. మెట్ట భూములు, వర్షం వస్తేనే కానీ పండేవి కాదు. అలాంటి సమయంలో ఆ తల్లికి జబ్బు చేస్తుంది. ఆ తల్లి జబ్బు నయం చేయించుకోవటం కోసం అని చెప్పని ఆ రెండు ఎకరాల భూమిని అమ్మేస్తారు. అయినా కూడా ఆవిడ బతకదు. తర్వాత మరి అతనికి కూడా పెళ్ళవుతుంది, సరోజ. ఆమె మరి బిడ్డ గర్భిణీతో ఉన్న టైంలో నొప్పులు పడి చాలా అవస్థ పడుతుంది. వేరే చోటకు తీసుకెళ్తానికా వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. అలా అవస్థపడి అవస్థపడి బిడ్డకు జన్మనిచ్చి ఆ తల్లి చచ్చిపోతుంది.
అదంతా చూసినటువంటి ఈ శ్యాముకి చాలా బాధ కలుగుతుంది. మరి ఇక ఆ బిడ్డ పసిబిడ్డ, అలాగే మూడు నెలలు ఆ బిడ్డని అలాగే సాగుతారు తండ్రి కొడుకు కలిసి. ఇక తర్వాత ఒక రోజున శ్యామ్ ఫ్రెండ్ ఒక అతను, నేను రంగూన్ వెళ్తున్నాను, అక్కడ పని ఉంది, నువ్వు కూడా వస్తావా అని ఈ శ్యామును అడుగుతాడు. సరే అని చెప్పని ఇంట్లో చెప్పి వాళ్ళ తండ్రికి చెప్పి, పిల్లని చూసుకుంటా ఉండు, నేను వెళ్ళి అక్కడ నెల నెలా నీకు డబ్బులు పంపిస్తాను అని చెప్పి అలా వెళ్ళిపోతాడు. అతనికి ఇంకో స్నేహితుడే ఈ రాజయ్య. అతను ఊళ్ళోనే ఉంటాడనమాట. అతనికి చెప్తాడు, మా వాళ్ళకి ఏది కావాల్సి వచ్చినా కొద్దిగా చూసుకుంటూ ఉండు అని చెప్పి అక్కడి నుంచి మరి చెన్నై వెళ్ళి, చెన్నై నుంచి మద్రాస్ నుంచి అక్కడి నుంచి ఓడలో రంగూన్ వెళ్తారు. వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఎస్టేట్ ఓనర్ దగ్గర పని కుదిరేవాడు. ఆ పని చేస్తూ ఆయన తల్లో నాలుగుగా వాళ్ళ ఇంట్లో అన్ని పనులు చేస్తూ వాళ్ళ ఫ్యామిలీతో కలిసిపోయి ఉంటాడు. వాళ్ళ ఇంట్లో పనులు, బయట పనులు, అన్ని పనులు చూసుకునేవాడు చాలా జాగ్రత్తగాను. అలా ఆ ఎస్టేట్ ఓనర్కి ఒక కొడుకు, కోడలు, పిల్లలు వీళ్ళందరితోటి కలిసిపోయి ఇతను కూడా ఉండేవాడు. అలా వాళ్ళ సొంత కొడుకులాగా చూసుకునేవాడు ఆయన. నమ్మకంగా పనిచేసేవాడు. అంతా కూడా లెక్క వేయటం కానీ ఏదన్నా కానీ చాలా నమ్మకంగా పనిచేసి పెట్టేవాడు. అలా ఉండగా ఒకసారి ఆ ఎస్టేట్ ఓనర్ గారి, ఆ ఓనర్ గారే ధర్మరాజు, అదే ఆ కంపెనీ కూడా ఆయన పేరు మీద ధర్మాస్ కంపెనీ. ఆయన కొడుకు, కోడలు, పిల్లలు బయటికి వెళ్ళి వస్తూ యాక్సిడెంట్ అయ్యి కారులో మొత్తం అందరూ చనిపోతారు. ఆయన ఒక్కడే ఉంటాడు. అప్పుడు ఆయనకు అండగా ఆయన్ని కాపాడుకుంటూ ఆ ఇంట్లోనే ఉండి ఆ ఎస్టేట్ వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఒక కొడుకులాగా బాగా అన్నీ చేస్తాడు, అన్ని సేవలు చేస్తాడు, ఆయన కోలుకునేటట్టుగా చేస్తాడు. ఆయన ఆ షాకు నుంచి, వాళ్ళు బిడ్డలు పోయిన షాకు నుంచి బయటకు వచ్చేటట్టుగా చేసి ఆయనకి సకల సపర్యలు చేస్తాడు. అప్పుడు ఆయనకి ఇంకా నమ్మకం ఏర్పడిపోతుంది తన మీద. అలా నమ్మకంతో ఉంటూ ఉండగా ఒకరోజు ఆయనకు హార్ట్ అటాక్ వస్తుంది. ఆయనకు అర్థమైపోతుంది, ఇక నాకు హార్ట్ అటాక్ వచ్చింది అంటే మళ్ళా వస్తే నేను బ్రతకను అనేది ఆయనకు తెలిసిపోతుంది. ఇప్పుడు బంధువులు ఉన్నారు, డబ్బు కోసం చూసేవాళ్లేగా, నేను పోయాను అంటే అలవల సెలవలుగా అందరూ మింగేవాళ్లే. కాబట్టి ఇది ఈ సంస్థ ఇలాగే, ఈ పేరు ఇలాగే నిలబడాలి అంటే నేను ఇది శ్యామ్ పేరును రాయాల్సిందే అని ఒక నిర్ణయానికి వచ్చి లాయర్ని పిలిచి అదంతా కూడా శ్యామ్ పేరును రాపిచ్చేస్తాడు. రాయించిన ఒక వారం రోజుల్లో ఆయన చనిపోతాడు. అలా దాన్ని, ఆ ఎస్టేట్ని బాగా రూపురూపులుగా మార్చి ఎంతో పెద్దదిగా చేసి ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెడతాడు.
అలా నిలబెట్టిన తరువాత ఆ గొడవల్లో ఈ నాలుగు నెలల్లో ఒకటి అనుకుంటాడు, నేను సడన్గా మా ఊరు వెళ్ళి మా నాన్నని మా అమ్మాయిని చూసుకోవాలి, వెళ్ళాలి అనేసి ఇతర దేశాలన్నీ తిరుగుతూ ఆ మధ్యలో ఈ నాలుగు నెలలు వీళ్ళకి మరి డబ్బులు పంపించలేకపోతాడు. ఈ లోపల అన్నీ సమకూర్చొని అక్కడ ఉన్నటువంటి ఆ ఊరు ఆ స్థలాలు మొత్తం కొనేసి అక్కడ ఒక పెద్ద కంపెనీ స్థాపించటం కోసమని అక్కడ ఆ బంగ్లా కొని ఆ బంగ్లాలో ఆయనకి తెలిసినటువంటి వాళ్ళ మేనల్లుడు ఇక్కడ ఉన్నటువంటి ఇతన్ని తీసుకొచ్చి మేనేజర్గా పెడతాడు. వాళ్ళ తాలూకానే ఒక సూపర్వైజర్ని కూడా పెట్టి ఆ పనులు చేయించటానికి వీళ్ళకి పురమాయిస్తారు. అక్కడ ఆ ఫ్యాక్టరీ పనులు జరుగుతూ ఉండగా ఆ పనులకు వెళ్ళే ఈయన ఇలా మోసపోతాడు, ఆయన తండ్రి. ఇలా ఇది అసలు స్టోరీ. అక్కడికి వచ్చేటప్పటికి ఇదా ఎట్లన్నా కానీ ఆ బంగ్లాలో వాళ్ళ తండ్రిని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి ఘనంగా అనుకుంటాడు. కానీ ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి ఇదంతా జరిగింది. అప్పుడు ఇంకిక బాధతోటి ఇదంతా చెప్పి తండ్రికి, నాన్న ఇలా ఇలా జరిగింది కాబట్టి నన్ను క్షమించు అనేసి ఆ కూతురిని నాన్న అంట వాటేసుకుంటుంది పిల్ల. అలా గుండెలకు హత్తుకుని, అమ్మ ఇంకా బాధ లేదు, నేను వచ్చేసాను అని ఆ తండ్రిని ఆ బిడ్డని దగ్గరకు తీసుకొని ఆ ఊరి ప్రజలందరికీ కూడా చెప్తాడు, ఇక నుంచి మన ఊరికి ఎలాంటి ఇబ్బంది రాదు, మీ అందరికీ నేనున్నాను అండగా, ఈ ఫ్యాక్టరీ మనది, మీ అందరూ కూడా అందులోనే ఉద్యోగస్తులు అని చెప్పి ఆ ఊరి పొలాలకి నేను త్వరలోనే కాలువ కూడా తీసుకొస్తాను, మన పంటలు బాగుంటాయి, మన ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఉంటాయి, మన అంతా కూడా మన ఊరంతా కూడా సస్యశ్యామలంగా చేస్తాను అని వాళ్ళకు మాటిస్తాడు. చూశారా మరి ఎంత ఓర్పుగా నేర్పుగా ఎక్కడికో పోయి వాళ్ళ మన్ననలు పొంది వాళ్ళ తాలూకా ఒక స్థితికి వచ్చాడు, విజయాన్ని సాధించాడు. మరి ఇలా ఈ మేనేజర్ ఉన్నాడు. ఎలాంటి మేనేజరు? అహంకారి, దురహంకారంతో చేసేటటువంటి పనులు ఎప్పటికైనా కూడా మనకి కలిసి రావు. ఎప్పటికైనా వాళ్ళు అణిగి పాతాళానికి పోవలసిందే అనేది మనకు తెలుస్తుంది కదా ఈ కథ ద్వారా. అందుకే నేర్పు, ఓర్పు, సహనం ప్రతి మనిషికి ఉండాలి. అహంకారం ఎవ్వరికీ ఉండకూడదు. అహంకారం ఉంటే ఏమైందో చూశాం కదా, అలాగన్నమాట. ఇది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే కనుక షేర్ చేయండి.